వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా హరనాథపురంలో ఘనంగా అన్నదాన కార్యక్రమం. వినాయక చవితి ఉత్సవాలను నెల్లూరు నగరంలోని హరనాథపురం మూడో వీధిలో డేవిడ్ జాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. బుధవారం వినాయకుని తాత్కాలిక ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రెండో రోజు గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హరనాథపురం మూడో వీధి మిత్రమండలి నాయకులు మౌలి కేదార్నాథ్ మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను హరనాథపురం మూడో వీధిలో డేవిడ్ జాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ రోజు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. గత 2 సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. నాలుగో రోజు నిమజ్జన కార్యక్రమం డీజే మేళ తాళాలతో వైభవంగా నిర్వహిస్తామని, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హరినాథపురం మూడో లైన్ మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు హరనాథపురం నాలుగో లైన్లో మా డేవిడ్ జాన్ ఆధ్వర్యంలో, మిత్రమండల ఆధ్వర్యంలో ఎనిమిదోసారి వినాయక చవితి సంబరాలు జరుగుతున్నాయి. ఈరోజు అన్నదాన కార్యక్రమం దాదాపుగా ఒక 1000 మంది వాళ్ళతో అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇది 8 సంవత్సరాలుగా ఇలానే చేస్తున్నారు. అంటే మొత్తం ఫ్రెండ్స్ అంతా అందరూ కలిసి డేవిడ్ ఆధ్వర్యంలో ఇది జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకొని ఆ దేవుడి ఆశీస్సులు మీరు తీసుకోవాలని భక్తులందరికీ మా విజ్ఞప్తి. అయితే 27 వినాయక చవితి జరిగిందండి. ఉట్టి కార్యక్రమం ఆ రోజు జరిగింది. సో ఈ రోజు వచ్చి మన అధిక సంఖ్యలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రేపు ఇక్కడ వారి చిన్న ఒక స్పెషల్ ఈవెంట్ గా ఒకటి చేస్తున్నాము. నాలుగో రోజు నిమజ్జన కార్యక్రమం హెవీ డీజేతో అందరూ ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఈ లొకాలిటీలో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఒక తమాషాగా అలా వినాయకుడి గారిని ఊరేగిస్తూ మా నిమజ్జన కార్యక్రమం అనేది జరుగుతుంది. సో ఇంత చక్కటి జరిగేది హరనాథపురం నాలుగో లైన్ లో జరుగుతుందండి.
అన్న, నా పేరు మౌలి అన్న. ఇది హరనాథపురం నాలుగో వీధి నందు వినాయక చవితి గత 8వ సంవత్సరం పూర్తి చేసుకుందన్న. నిన్న 27వ తారీఖు ఉట్టి మహోత్సవం జరిగింది. రేపు ఇవాళ అన్నదానము మరియు రేపు చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఎల్లుండి నాలుగో రోజు అనగా 30వ తారీఖు బొమ్మ నిమజ్జనం, ఆ రోజు డీజే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటాయి అన్న. ఇది హరనాథపురం మిత్రమండలి వారి ఆధ్వర్యంలో జరుగుతుందన్న. భక్తులు ఒక 500 నుంచి 1500 మధ్య సంఖ్యలో పాల్గొంటారన్న. మాకు ప్రతి ప్రతి సంవత్సరం ఇంత రెస్పాన్స్ వస్తుంది వీళ్ళందరి దగ్గర నుంచి.